తిరుప్పావై పదమూడవ పాసురం. ఆండాళ్ తిరువడిగలే శరణం. పుల్లిన్వాయ్ కీండానై పొల్లావరక్కనై కిల్లిక్ కలైందానై కీర్తిమై పాడిపోయ్ పిల్లైగలెల్లాரும் పావైక్కలం పుక్కార్ వెల్లి వియార్జమురంగిత్తు పుల్లిన్ సులుంబినగాన్ పోదరిక్ కన్నినాయ్ కుల్లక్కులిర కుడైందు నీరాడాదే పల్లిక్ కిడత్తియో పావాయ్ నీ నన్నాలాల్ కళ్ళం తవిరందు కలందేలో రెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. పదమూడవ పాసురం వివరణ. ఈనాటి గోపిక సుందరమైన నేత్రములు కలది. ఆమె నేత్ర సౌందర్యాన్ని చూసి కృష్ణుడు ఆమెకు వశపడతాడు. అందుచేత ఆమె ద్వారా కృష్ణుడు తమకు లభిస్తాడనే ఆశతో ఆమెను మేల్కొలుపుతున్నారు. నేత్ర సౌందర్యం లేడి చూపులతోటి పువ్వులతోటి పోలుస్తారు. కలువ పువ్వుల వంటి నేత్రములు కలది, లేడి చూపుల వంటి నేత్రములు కలది అంటారు. కన్ను జ్ఞానానికి సంకేతం. జ్ఞాన సౌందర్యం ఉన్న వారికి వశపడి వారిని స్వామి తనతో చేర్చుకుంటాడు. అందుచేత ఆశ్రయించేటప్పుడు జ్ఞాన సౌందర్యం కల వారిని ఆశ్రయించాలని నేత్ర సౌందర్యం కల ఆమెను ఈనాడు మేల్కొలుపుతున్నారు. ఆనాడు మనకు దగ్గరగా ఉన్న కృష్ణుని మనకు లేకుండా చేయాలని వచ్చిన బకాసురుని చంపిన స్వామి, తననాశ్రయించిన ప్రేమించిన సీతమ్మను దూరం చేసిన రావణాసురుని దుష్టుని అవలీలగా సంహరించిన స్వామి, ఆ స్వామి కీర్తిని పాడి మనమందరము వెళ్ళి స్వామిని మేల్కొలపాలి. పిల్లలందరూ అప్పుడే వ్రతక్షేత్రానికి చేరారమ్మా. లేచిరా, తెల్లవారిపోతోంది. అదుగో శుక్రుడు ఉదయించాడు, గురుడు అస్తమించాడు. ఇది ప్రాతకాలానికి ముందు వచ్చే చిహ్నం కాదు. మన లోపల సాత్వికమైన భావం కలిగి భగవదాభిముఖం కలగటానికి ముందుగా శుక్రుడు ఉదయించాలి, గురుడు అస్తమించాలి. శుక్రుడు మృత సంజీవని విద్య కలవాడు. మనము కూడా మృత సంజీవని విద్య కలవారము కావాలి. ఆత్మ శరీరాన్ని వదిలితే శరీరం చనిపోయిందంటాము. పరమాత్మ ఆత్మను వదిలితే ఆత్మ చనిపోయిందంటారు. అమృతత్వం సాధించడం అంటే చావు లేకుండా ఉండడం కాదు, భగవంతునికి దూరము కాకుండా ఉండటం. అట్లా చనిపోయిన వారిని మరలా బ్రతికించే విద్యయే బ్రహ్మ విద్య. దానిని ప్రసాదించిన వాడు శుక్రుడు. కనుక మృత సంజీవని విద్య ఉపదేశించిన శుక్రుడు ఉదయించాడు. అలాగే గురుడు అస్తమించాడు. అసుర సమ్మోహనానికై నాస్తిక మతాన్ని ప్రచారం చేశాడు గురుడు. ఆ గురుడు అస్తమిస్తున్నాడు. అంటే మాలో నాస్తిక భావాలు అస్తమించాయి. మాలో బ్రహ్మ విద్య యందు ఆసక్తి పెరిగింది. ఇదే సమయమమ్మా, లే అని ఆమెను మేల్కొలుపుతున్నారు. పక్షులు అరుస్తున్నాయి. పక్షులు జ్ఞానులు. పక్షులు రెండు రెక్కలతో ఆకాశంలో విహరిస్తాయి. జ్ఞానులు జ్ఞానకర్మలతో భగవానుని యందు విహరిస్తారు. వారి ధ్వనులు, మాట్లాడే మాటలు ఎప్పుడు మన చెవులను సోకాయో అప్పుడు మనకు తెలతెలవారుతుంది, భగవదాభిముఖం కలుగుతుంది. సూర్యోదయానికి ముందు సమయం ఆసన్నమైనది అని అర్థం. అందుచేత పక్షులు కూస్తున్నాయమ్మా, చల్లగా స్నానం చేయడానికి తగిన సమయం ఆసన్నమైతే స్నానం చేయకుండా ఇంకా పడుకుంటావా, లే.
మానవ జన్మ లభించి భగవదాభిముఖం కలిగి భగవంతుని పొందడానికి యోగ్యమైన సమయం ఆసన్నమైనా జ్ఞానులు మహోపదేశములు చేస్తున్నా వినకుండా పడుకోవటం తగునా నీకు? లే అని భావం. మంచి రోజు ఈ రోజు. ఏనాడు మన లోపల భగవంతుని వైపు అభిముఖం కలిగి పెద్దల యొక్క మాటలు వినవలెనను ఆసక్తి కలుగుతుందో ఆనాడు మనకు మంచి రోజు. అందుచేత ఈ కృత్రిమ భావాలు విడిచిపెట్టు. కేవలము శరీరము, శరీర సుఖము కోరిన దానవు కావు నీవు. భగవదాభిముఖంతో భగవంతుని పొందిన దానివి. మాకు దానిని అందకుండా మరుగుపరచటానికి నీవు నిద్రించి ఉన్నావు కాదా అమ్మా? అయితే లే, లేచి వచ్చి మాతో కలువు అని ఈనాడు ఆ గోపికను మేల్కొలుపుతున్నారు.